హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel, it's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి crispy potato balls. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కొత్తగా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి అని అనుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో. పేరేంటి కొత్తగా ఉంది అని అనుకుంటున్నారా? టేస్ట్ కూడా కొత్తగానే ఉంటుంది. మీరు కనుక ఈవినింగ్ స్నాక్ చేయాలనుకుంటే ఈసారి ఇది మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ క్రిస్పీ క్రిస్పీ పొటాటో బాల్స్ని ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ పెద్ద సైజ్ అంతా రెండు ఆలుగడ్డల్ని తీసుకోవాలి. పొట్టు మొత్తం గీకేసి ఇలా కడిగి తీసుకోవాలి. ఈ ఆలుగడ్డలని సన్నగా తురుముకోవాలి. తీగలు తీగలు వచ్చేటట్టు ఈ ఆలుగడ్డలన్నిటిని కూడా తురుముకోవాలి. ఆలుగడ్డల్ని ఇట్లా సన్నగా తురుముకున్న తర్వాత చూడండి, నూడిల్స్ లాగా మంచిగా ఉంది కదా చూడడానికి. ఇప్పుడు దీనంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత గ్లాస్ దాకా వాటర్ పోసేసి బాగా కడిగేసేయండి. ఒక పది నిమిషాల పాటు మంచిగా కడిగేసేయాలి. పొటాటోలో ఉండే వాటర్ అంతా కూడా వెళ్ళిపోవాలి. కడిగిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని మొత్తం ఇట్లా పిండేసి వాటర్ లేకుండా పిండుకొని పక్కకు తీసుకోవాలి. ఈ రెసిపీ చేయడానికి నేను టైం ఎంత పడుతుందో చెప్పలేదు కదా, జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో ఈ రెసిపీని చేసుకోవచ్చు మనం. ఎంత తక్కువ టైంలో అత్తిరిపోయే స్నాక్ కావాలంటే మాత్రం స్కిప్ చేయకుండా మంచిగా చూడండి వీడియో మొత్తం. వాటర్ లేకుండా మంచిగా పిండేసి ఒక ప్లేట్లోకి ఇలా తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మళ్ళీ దీని అంతా కూడా వేసేసి ఇప్పుడు ఇందులోకి మనం కొంచెంగా సాల్ట్ వేయాలి. ఇంకా ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే ఇట్లా సాల్ట్ వేస్తే వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, potato అనేది మెత్తబడిపోయి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ని కూడా మనం మంచిగా పిండేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి వేసేటప్పుడు ముద్ద ముద్దగా కాకుండా పొరలు పొరలుగా ఇట్లా విప్పి వేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అట్లనే మూడు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి. ఇక్కడ మనం ఎలాంటి పిండి యాడ్ చేయొద్దు, ఓన్లీ మొక్కజొన్న పిండిని మాత్రమే యాడ్ చేయాలి. ఇలా స్పూన్తోని మంచిగా కలిపేసేయండి. అంతా కూడా కలవాలి, పిండి, కారం, ధనియాల పొడి అంతా కూడా కలవాలి. సాల్ట్ వేయొద్దు, ఎందుకంటే మనం ఇందాక సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి పొటాటోకి ఆల్రెడీ కొంచెం సాల్ట్ సాల్టీగా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ సాల్ట్ ఏం యాడ్ చేయొద్దు. ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సాల్ట్ మాత్రం ఇక్కడ యాడ్ చేయొద్దు, ఫస్ట్లో మాత్రమే యాడ్ చేయాలి. ఇట్లా అన్నిటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి, మీడియం సైజులో. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ని హీట్ చేసుకోవాలి బాగా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం ముద్దలుగా చేసుకున్న ఈ potato balls అన్నిటిని కూడా వేసేయాలి. వెంటనే కదపకుండా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కదపండి. ఈ పొటాటో బాల్స్ని మనం ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. అప్పుడు ఇవి రెడీ అయిపోయినట్టే.
అంతే, ఇక సింపుల్గా టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే potato balls రెడీ అయినట్టే. ఇంకా సర్వ్ చేసుకొని వేడి వేడిగా తిన్నామంటే సూపర్ ఉంటుంది. చల్లారిపోయిన దానికంటే వేడిగా తింటేనే బాగుంటుంది. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఖచ్చితంగా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.